ఏపీలో పర్యాటక రంగంలో మరో విప్లవాత్మక మార్పు రాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి అందాలు, ప్రసిద్ధమైన ఆధ్యాత్మిక ప్రదేశాలు ఎన్నో పేరుగాంచినవి. ఎన్నో సౌకర్యాలు, సానుకూలతలు ఉన్న గత ప్రభుత్వం హయాంలో పర్యాటక రంగం దైన్య స్థితిని చవిచూసింది. కూటమి అధికారంలోకి వచ్చాక పర్యాటక రంగంపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే క్యారవాన్ టూరిజం ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చింది. పర్యాటకులకు సరికొత్త అనుభూతులు అందించే క్యారవాన్ వాహనాలు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అందుబాటులోకి వచ్చాయి. వీటిని తొలుత నాలుగు మార్గాల్లో నడపనున్నారు. క్యారవాన్ అనగానే సెలబ్రిటీలు, ముఖ్యంగా సినీ ప్రముఖులు గుర్తుకొస్తారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం పర్యాటక రంగానికి ఊతమిచ్చేందుకు క్యారవాన్ టూరిజాన్ని తీసుకొచ్చింది. కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, గోవాల వంటి రాష్ట్రాల తరహాల్లోనే ఏపీలో కూడా పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం ప్రత్యేక విధానాన్ని రూపొందించింది. ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ, O G Dream Liners, India Luxury Caravan L L P అనే రెండు సంస్థలను ప్రభుత్వం ఎంప్యానల్ చేసింది. ప్రస్తుతం ఈ సంస్థలు ఐదు ఆరు సీట్లు, పది పన్నెండు సీట్ల సామర్థ్యం కలిగిన నాలుగు వాహనాలను నాలుగు ప్రధాన మార్గాల్లో నడుపుతున్నాయి. ఆసక్తి గల పర్యాటకులు వీటిని నేరుగా ఏపీటీడీసీ పోర్టల్ ద్వారా బుక్ చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని హైదరాబాద్ నుండి భీమవరం, దిండి వరకు ప్రత్యేకంగా ఆరు రోజుల ప్యాకేజీని ప్రకటించారు. ఈ ప్యాకేజీ ధర మూడు లక్షల యాభై వేల రూపాయలుగా నిర్ణయించారు. జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో బుకింగ్ చేసుకున్న వారికి ఆ రోజు నుండి ఆరు రోజుల పాటు ఈ ప్రయాణం సాగనుంది. పండుగ సెలవుల్లో వినూత్నంగా ప్రయాణించాలనుకునే పర్యాటకుల కోసం హైదరాబాద్ నుండి నాలుగు కారవన్ వాహనాలు అందుబాటులో ఉంటారు.
విశాఖపట్నం అరకు లంబాసింగి ప్యాకేజీ ఒకటిన్నర రోజు ఉంటుంది. ధర నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు కాగా పది నుంచి పదమూడు సీట్ల క్యారవాన్ అందుబాటులో ఉంటుంది. అలాగే ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలతో ఐదు నుంచి ఆరు సీట్లు క్యారవాన్ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే విశాఖపట్నం నుంచి సింహాచలం, అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, ద్రాక్షారామం మీదుగా వాడపల్లి రూట్లో క్యారవాన్ నడుస్తుంది. ఈ ప్యాకేజీ ఒకటిన్నర రోజు కాగా ధర నలభై రెండు వేల ఐదు వందలు కాగా పది నుంచి పన్నెండు సీట్లు అందుబాటులో ఉంటాయి. అలాగే ముప్పై ఒక్క వేల ఐదు వందల రూపాయలతో ఐదు నుంచి ఆరు సీట్లు అందుబాటులో ఉంటాయి. హైదరాబాద్ గండికోట రెండు రోజుల ప్యాకేజ్ ఉంటుంది. దీని ధర ఎనభై ఐదు వేలు రూపాయలుగా కాగా పది నుంచి పన్నెండు సీట్లు అందుబాటులో ఉంటాయి. అలాగే అరవై నాలుగు వేల రూపాయలతో ఐదు నుంచి ఆరు సీట్లు కూడా అందుబాటులో ఉంటాయి. హైదరాబాద్ సూర్యలంక ప్యాకేజ్ రెండు రోజుల పాటు ఉంటుంది. ఎనభై ఐదు వేల రూపాయలతో పది నుంచి పన్నెండు సీట్లు అందుబాటులో ఉంటాయి. అలాగే అరవై నాలుగు వేల రూపాయలతో ఐదు నుంచి ఆరు సీట్లు కూడా అందుబాటులో ఉన్నాయని తెలిపింది. ఈ ప్యాకేజీలో పర్యాటకుల కోరిక మేరకు మార్గం మధ్యలో ఎక్కడైనా హోటళ్ల దగ్గర ఆపుతారు. అయితే భోజన ఖర్చులు పర్యాటకులే భరించాల్సి ఉంటుంది. రాత్రిపూట పర్యాటక శాఖకు చెందిన హోటళ్ల ప్రాంగణాల్లో క్యారవాన్లు పార్కింగ్ చేస్తారు. ఒకవేళ ఆ హోటళ్లు అందుబాటులో లేని చోట భద్రతా దృష్ట్యా సమీపంలో ఉండే ప్రభుత్వ ఆఫీసులు, పోలీస్ స్టేషన్ల పరిసరాల్లో నిలుపుతారు. పగటిపూట వివిధ ప్రాంతాలను సందర్శించొచ్చు. రాత్రుల్లో మాత్రం పర్యాటకులు క్యారవాన్లోనే నిద్రపోయేలా వస వసతులు కల్పించారు. కూర్చోవడానికి ఉపయోగించే సీట్లను నిద్రపోవడానికి వీలుగా మార్చుకోవచ్చు. ఈ వాహనంలో టీవీ, ఫ్రిడ్జ్, వాష్రూమ్ వంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. కుమ్మారెడ్డి కుమ్మారెడ్డి పట్టాభిరామ్.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.